బాపట్లలో సీఎం చంద్రబాబు పర్యటనకు అధికారులు పటిష్ట ఏర్పాట్లు చేశారు. మున్సిపల్ హైస్కూల్లో నిర్వహించే పేరెంట్స్ టీచర్స్ మీటింగ్కు చంద్రబాబు, లోకేష్ హాజరుకానున్నారు. విద్యార్థులతో చంద్రబాబు ముచ్చటించే తరగతి గదుల్ని అధికారులు అందంగా ముస్తాబు చేశారు. విద్యార్థుల తల్లిదండ్రులకు పోటీల నిర్వహణకు వేర్వేరుగా వేదికలు సిద్ధం చేశారు. సమావేశం అనంతరం పిల్లలతో కలిసి సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ భోజనం చేయనున్నారు. సీఎం పర్యటన ఏర్పాట్లను పాఠశాల విద్యాశాఖ కమిషనర్ విజయ రామరాజు, జిల్లా కలెక్టర్ వెంకట మురళి, ఎస్పీ తుషార్ దూడి పర్యవేక్షించారు.
ఆ పిల్లలు అనేవాళ్ళు వాళ్ళ యొక్క హాజరు, అటెండెన్స్ అనేది ఎలా ఉంది, వాళ్ళ యొక్క అభ్యాస స్కిల్స్, లెర్నింగ్ స్కిల్స్ అనేవి ఎట్లా ఉన్నాయి, వాళ్ళ యొక్క అకాడమిక్ పెర్ఫార్మెన్స్ అనేది ఎట్లా ఉంది, స్పోర్ట్స్ కానీ ఇతర కరిక్యులర్ యాక్టివిటీస్లో వాళ్ళ యొక్క ఇంట్రెస్ట్ అనేది ఏ విధంగా ఉంది, అట్లానే వాళ్ళ యొక్క జనరల్ డిసిప్లిన్ అనేది ఏ విధంగా ఉంటుంది, ఏవైనా దుర్వ్యసనాలకు ఏమైనా గురవుతున్నారా, అట్లానే దాంతోపాటు సైబర్ అవేర్నెస్ కూడా వాళ్ళకి ఇవ్వడం అనేది జరుగుతుంది. ముందుగా పేరెంట్ టీచర్ మీటింగ్లో కూర్చొని ఆనరబుల్ సీఎం గారు ఆ టీచర్, ఆ పేరెంట్, ఆ పిల్లవాళ్ళు లేదా అమ్మాయి గురించి ఏ విధంగా చర్చిస్తారో, డిస్కషన్ చేస్తారో ఆ కార్యక్రమాన్ని ఆయన పక్కనే ఉండి తిలకిస్తారు. అవసరాన్ని బట్టి ఆ పిల్లాడికి కౌన్సిలింగ్ ఇవ్వడం కానీ, స్ట్రెస్ మేనేజ్మెంట్ విషయంలో కానీ, వాళ్ళ యొక్క పెర్ఫార్మెన్స్ విషయంలో కానీ సలహాలు సూచనలు ఇస్తారు. అదేవిధంగా ఉపాధ్యాయులకు కూడా సలహాలు సూచనలు ఇస్తారు, తల్లిదండ్రులకు కూడా సలహాలు సూచనలు ఇస్తారు. ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత తల్లులు వేసినటువంటి రంగోలీ పోటీల్ని తిలకించడం, తండ్రులు పార్టిసిపేట్ చేస్తున్నటువంటి టగ్ ఆఫ్ వార్ని తిలకించడం, ఆ తర్వాత మెయిన్ మీటింగ్లో అందరూ వక్తలు మాట్లాడడం, ఆనరబుల్ సీఎం గారు రాష్ట్రం మొత్తాన్ని ఉద్దేశించి ఇక్కడ నుంచి ప్రసంగించడం, ఈ కార్యక్రమాలన్నీ పెద్ద ఎత్తున జరుగుతాయి.